పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రైతు సంబరాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరోజు మంగళవారం రోజున సాయంత్రం ఐదు గంటల సమయంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండు అంబేద్కర్ కూడలి వద్ద రైతు భరోసా పథకం ద్వారా రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం అందినందుకు ఆనందం వ్యక్తం చేస్తూ రైతు సంబరాల కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నిర్వాహకులు నిర్వహించారు. ఈ నేపథ్యంలో బస్టాండ్ వద్ద బాణసంచా పేల్చి స్వీట్ల పంపిణీ చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ మేరకు పెద్దపల్లి పట్టణ శాఖ అధ్యక్షులు భూషణవేణి సురేష్ గౌడ్ మాట్లాడుతూ, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చొరవతో రైతుల ఖాతాల్లో రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే పెద్దపల్లి నియోజకవర్గంలో పెట్టుబడి సహాయం అధికంగా అందిందని, పెద్దపల్లి నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత ప్రాంతమని, రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలన్న పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు కోరిక నెరవేరిందంటూ హర్షం వ్యక్తం చేస్తూ, రైతు భరోసా పథకం ద్వారా రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం అందినందుకు ఆనందోత్సాహాల మధ్య సంబరాలు జరిపారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని స్వీట్ల పంపిణీ చేస్తూ బాణసంచా పేల్చి సంబరాలు జరిపారు.
ఈరోజు పెద్దపల్లి పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణ గారి ఆదేశాల మేరకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం ద్వారా రైతుల ఖాతాలో రైతు పెట్టుబడి సాయం కింద తొమ్మిది రోజులలో తొంభై వేల కోట్ల రూపాయలు తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేసినందుకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారికి మరియు భట్టి గారికి మరియు శ్రీబాబు గారికి మరియు అలాగే రాహుల్ గాంధీ గారికి వాళ్ళందరికీ పేరు పేరున రైతుల పక్షాన వాళ్ళకు కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పటికీ ఈ తొమ్మిది రోజుల లోపల ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల నూట పదకొండు ఎకరాలకు గాను ఇంతమందికి రైతులకు రైతు పెట్టుబడి సహాయం అందించిన ఘనత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారిది. అందుకు గాను రాష్ట్రంలో కూడా ఎంతో రైతులకు వెన్నంటూ ఉండి ఈరోజు రైతు ప్రభుత్వం చెప్పుకున్నదంటే మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా రైతుల పక్షాన మన విజయరమణరావు గారు ఇప్పటికీ ఎన్నడూ గత ప్రభుత్వంలో కూడా ఏదైతే వడ్ల కటింగ్ లేకుండా వడ్ల కటింగ్ లేకుండా ఈ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం ఒక పదహారు నెలల్లో పట్టిన రైతుల కళ్ళల్లో ఆనందం చూపించిన ఘనత మన విజయరమణరావు గారిది. అలా చెప్పుకుంటూ పోతే రైతు బోనస్ ఒక ఎకరా ఒక ఒక క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇచ్చిన ఘనత కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. అలా అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా రైతులకు ఎలాంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు ముఖ్యంగా వ్యవసాయం సాగు చేయబడి జరుగుతూ ఉంది. అందుకు గాను రైతులకు పెట్టుబడి సాయం అందించడానికి గతంలో కూడా ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎప్పుడైనా ఏమన్నా చెప్పారంటే ఇంతవరకు రైతు భరోసా లేదు, ఇంతవరకు రైతు భరోసా లేదు అని చెప్పి ఏమైనా చేశారు. కానీ ఎందుకు ఎందుకంటే రైతుకు పెట్టుబడి ఎప్పుడూ అవసరం ఉంటుంది, రైతుకు సాగు చేసేప్పుడే అవసరం ఉంటుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆయన ఆలోచన విధానంతో ఇప్పుడు పెట్టుబడి కింద, ఎందుకంటే పెట్టుబడి ఇప్పుడే ముందుకు వస్తాయి కాబట్టి రైతులకు అండగా ఉంటుందని చెప్పి ఈ పెట్టుబడి సాయం అందించడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు రైతులకు వెన్నంటి ఉందంటే మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోక తప్పదు. అలాగే విజయరమణారావు గారు ఎంతో కష్టపడుతూ పెద్దపల్లి పెద్దపల్లి అభివృద్ధిలో ముందుకు పోతుందంటే ఆయన కృషి వల్లే అని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే ఇప్పటికి కూడా పదహారు నెలల్లో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకువచ్చిన ఘనత మన విజయరమణారావు గారిది. అలాగే రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు కూడా మన పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానివ్వండి, మున్సిపల్ కానివ్వండి, అందరూ పార్టీ బలోపేతానికి కృషి చేసి అందరూ గెలవాలని చెప్పి విజయరామారావు గారికి గెలుపు తీసుకోవాలని కోరుతున్నాం.